నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతహు. ఈ ప్రపంచక జీవితంలో అంటే ఈ ఇహలోకంలో కొంతమందిని మేము మంచి వ్యక్తులుగా భావిస్తూ ఉంటాము. అలాంటి వారి గురించి సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు తఆలా ఏమని తెలియపరుస్తున్నాడో ఈ రోజు తెలుసుకుందాం. మంచి పనులు కేవలం దైవ ప్రసన్నత కోసమే ఆచరించబడతాయి. ఒకవేళ ఎవరైనా ప్రపంచిక ప్రయోజనాల కోసం లేక ప్రజల దృష్టిలో తాము గొప్ప దైవభక్తి పరులమని అనిపించుకోవడం కోసం, పరుల మెప్పు పొందడం కోసం మంచి పనులు చేస్తే వాటి ఉద్దేశాలలో దైవ ప్రసన్నతతో పాటు పరుల ప్రసన్నత కూడా భాగస్వామ్యం కల్పించినట్లవుతుంది. కనుక ఇది ఒక రకమైన షిరిక్ అవుతుంది. అలాంటి వారి మంచి పనులన్నీ రేపు ప్రళయ దినం నాడు వృధా అయిపోతాయి. అలాంటి ఆచరణలకు అల్లాహ్ సుబ్హానహు తఆలా రేపు వారికి స్వర్గం బదులుగా నరకంలో విసిరివేస్తాడు. సహీ బుఖారీ మరియు సహీ ముస్లిం హదీసు గ్రంథాలలో ఈ విధంగా నకలు చేయబడింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా ప్రబోధిస్తుండగా తాను విన్నానని హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు గారు తెలియపరిచినారు. ప్రళయ దినాన అందరికంటే ముందు విచారించబడే మనిషి అమరవీరుడై ఉంటాడు. అతన్ని దైవ సన్నిధిలో హాజరుపరచడం జరుగుతుంది. అల్లాహ్ అతనికి తన వరాలను గుర్తు చేస్తాడు. ఆ వ్యక్తి అల్లాహ్ వరాలను గుర్తు చేసుకుంటాడు. అప్పుడు అల్లాహ్ అతనిని నువ్వు ఆ వరాలతో ఏం చేశావు అని అడుగుతాడు. అందుకతను నేను నీ మార్గంలో పోరాడుతూ చివరికి ప్రాణాలు సైతం అర్పించాను అని అంటాడు. లేదు, నువ్వు అబద్ధం చెబుతున్నావు. నిజానికి నువ్వు ప్రజల చేత వీరుడు అనిపించుకోవాలన్న ఉద్దేశంతోనే యుద్ధం చేశావు. నువ్వు కోరుకున్నట్లుగానే ప్రపంచంలో ప్రజలు నిన్ను వీరుడు అని పిలిచారు అని అంటాడు అల్లాహ్. ఆ తర్వాత అల్లాహ్ ఆజ్ఞ మేరకు అతన్ని బోర్లా ఈడ్చుకుంటూ తీసుకెళ్లి నరకంలో పడవేయడం జరుగుతుంది. ఆ తర్వాత రెండో వ్యక్తిని హాజరుపరచడం జరుగుతుంది. అతను ప్రపంచంలో ధర్మజ్ఞానం నేర్చుకొని ఇతరులకు కూడా బోధించి ఉంటాడు. ఖురాన్ చదివి ఉంటాడు. అల్లాహ్ అతనికి తన వరాలను గుర్తు చేస్తాడు. అతను వాటిని గుర్తు చేసుకుంటాడు. అప్పుడు అల్లాహ్ మరి ఆ వరాలతో నువ్వు ఏం చేశావు అని అడుగుతాడు. దానికతను నేను ధర్మ విద్య నేర్చుకున్నాను, ఇతరులకు కూడా నేర్పించాను, నీ ప్రసన్నత కోసం ఖురాన్ పఠించాను అని చెబుతాడు. నువ్వు అబద్ధం చెబుతున్నావు. ప్రజలు నిన్ను పండితుడు అని పిలవాలని నువ్వు విద్య నేర్చుకున్నావు. ప్రజలు నిన్ను ఖురాన్ పారాయణకుడు ఖారీ అని పిలవాలని ఖురాన్ పఠించావు. నువ్వు కోరుకున్నట్లుగానే నిన్ను ప్రపంచంలో పిలవడం జరిగింది. ఆ తర్వాత అతని గురించి ఆజ్ఞ వెలువడగానే అతన్ని బోర్లా ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళి నరకంలో పడవేయడం జరుగుతుంది. ఆ తర్వాత మూడవ వ్యక్తిని హాజరుపరచడం జరుగుతుంది. సృష్టికర్తైన అల్లా అతనికి కలిమిని, అన్ని రకాల సిరి సంపదల్ని ప్రసాదించి ఉంటాడు. అల్లా అతనికి తన వరాలను గుర్తు చేస్తాడు. అతను వాటిని గుర్తు చేసుకుంటూ అప్పుడు సృష్టికర్తైన అల్లా, మరి ఆ వరాలతో నువ్వు ఏం చేశావు అని అడుగుతాడు. దానికతను, నువ్వు ఇష్టపడే ఏ చోటుని నేను ఖర్చు పెట్టకుండా వదిలిపెట్టలేదు అని అంటాడు. నువ్వు అబద్ధం చెబుతున్నావు, ప్రజలు నిన్ను గొప్ప దానశీలి అని అనాలని నువ్వు అలా చేశావు, ప్రపంచంలో నువ్వు కోరుకున్నట్లుగానే జరిగింది అని అంటాడు. సృష్టికర్తైన అల్లా సుబ్హానహు వతఆలా ఆ తర్వాత అతని గురించి ఆజ్ఞ వెలువడగానే అతన్ని బోర్లా ఈడ్చుకుంటూ తీసుకెళ్లి నరకంలో పడవేయడం జరుగుతుంది. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, ఈ హదీసుల ద్వారా మనకు తెలిసిందేమిటంటే ప్రపంచ జీవితంలో ఎంత మంచి పనులు చేసినా ఏమి చేసినా ఆ సృష్టికర్తైన అల్లాహకు మెప్పు పొందడం కోసమే చెయ్యాలి.